মোনচে মাপ১রেওডাই ক্লা মাপ্য় ধারাতে ম�াপেতান্ মাপ১োরাভ্য় মারখভাত্াকি গাকির্য় আকলো মারেয় মাকারারারা�

जिसकी सूरत है कन्या कुमारी जिसके चरण शहनशाह जिसका हृदय ऐसे इस प्र... पवित्र भूमि पर उपस्थित आप सभी को मेरा प्रणाम माई सेल्फ अ स्टूडेंट ऑफ विद्या विकास जूनियर कॉलेज

तो कभी वंदे मातरम और कभी पंजाब सिंध गुजरात मराठा द्रविड़ उत्कल है मैं उस देश की नागरिक हूँ जो हर ठुकराए हुए की शरण स्थली बन जाता है और सात समंदर पार परदेशियों को भी अपने ब्रदर एंड सिस्टर कहलाता है यही प्रेम की पूज्य भूमि भारतवर्ष कहलाता है आई बिगिन बाई सल्यूटिंग आवर ग्रेट नेशन एंड अवर पिकल On Republic Day, I feel grateful and proud of being born as an Indian and grateful for the freedom of speech and expression which I am using today to express my thoughts. I love my country, its unity and diversity. We differ by color, we differ by voice, we differ by religion, we differ by caste. We differ by creed. We all differ. We all are different. But still, we are one. We are Indians. I love my country. It's unity and diversity. Unity is all around us. Unity is all in us. So remember, ladies and gentlemen, united we stand, divided we fall. And Republic Day is a reminder to all of us that we all are Indians first. మనం నాగరికతలో చాలా దూరం వచ్చాము ఎంత దాకా అంటే మృగవేదము మరియు సామవేదం నుండి ప్రపంచంలోనే అతి పెద్దదైన రాత పూర్వక రాజ్యాంగం వరకు నాలుగు వేల సంవత్సరాల క్రితం నాలుగు వేల సంవత్సరాల క్రితం పుష్పక విమానాలను నిర్మించడం నుంచి నేటి మిరాజ్ మరియు తేజస్ నిర్మాణం వరకు చంద్రుడు మరియు అంగారకుడికి పూజించడం నుంచి నేటి చంద్రయాన్ మరియు మంగళయాన్ ద్వారా చంద్రుడు మరియు అంగారకుడికి వెళ్ళడం వరకు భారతదేశం చరిత్రపై గర్వపడటం అనేది మన పూర్వ ప్రధాన్ అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఇచ్చిన పంచశీల నుండి నేటి ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన పంచ వరకు భారతదేశం యొక్క అమృత కాలంలో మరియు చరిత్రలో వెనక్కి చూస్తే భారతదేశం ఎల్లప్పుడూ శాంతికి దూతగా ఉంది అని నిరూపిస్తుంది యుద్ధం లేకపోవడం అంటే మనకు యుద్ధం చేయడానికి కారణం గాని శక్తి గాని లేదని కాదు దీని అర్థం Manam Shanti ni Pramukhya ta Istunnamo India is a cradle of human race, birthplace of human speech mother of history, grandmother of legend, great grandmother of tradition but sadly, why we are still a developing country? why not a developed nation? this republic then let's ask a question to ourselves Why India is still a developing country even after seventy-seven years of freedom and independence. Why not a developed nation? മതം കാ ഗതം കാ അടവിദോയ് അന്നേ ഗു കാം കാ తీవ్రవాదం కాదు కాదు తీవ్ర వ్యాధిగా మారుతున్న తీవ్రవాదం కాదు కాదు దేశమంటే గగన మంటి న కాదు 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 సభలో కాదు కాదు అబల పై అమ్మా చాచకే కాదు కాదు పరిచి కాళివాత ప్రసారాలు కాదు మంది కేసే సంగ కాదోయి బు కాదు ప్రాణధనమానాలు తీసే పగద కాదు

I need you too. ఎన్ని కష్టాలైనా పక్కన పెట్టేసి నా మున్సిపల్ కౌన్సిలర్ సోదరులు పార్టీలకు అతీతంగా మన భారతదేశం మనం అందరం యూనిట్గా ఉండాలని ఇంత చక్కని ఫ్లాగ్ ఈ రోజు నాతో స్టార్ట్ చేసినందుకు మీ అందరికీ చంద్రించిన అవసరం ఇస్తా ఉన్నా విధంగా నాకు అన్నింటికంటే బాగా బాగుపడాలంటే నేను ముందు నుంచి ఆలోచిస్తున్నా మనం చదివిస్తున్నాం ఉద్యోగులు కాక సరిపోయిన ఇంటెలెక్చువల్స్ లేక కనీసం జాబులు చేసుకోకుండా ఉద్యోగాలు చేసుకోకుండా ఇబ్బంది పడుతూ ఉంటే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ రోజే ప్రారంభం చేస్తున్నాం నా అక్కలు చెల్లెళ్ళు చిన్నవారు అందరూ మనుషులనే గుర్చుల పూరి గుర్జులు ఉన్న వాళ్ళు అప్పుడు నిల్లు ఈ రోజు ఇప్పుడు వన్ ఓ క్లాక్ నుంచి ఆ ప్రోగ్రాం స్టార్ట్ చేసుకుంటున్నాం ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఇచ్చుకుంటూ ఇల్లు కట్టుకుని కాంట్రాక్టర్లు లేకుండా ఇల్లు కట్టుకునే విధంగా ప్లాన్ చేసుకుంటాం అదేవిధంగా అన్నింటికంటే ఎక్కువ నాణ్యత విద్య ఏదో చదువున్నావు అంటే చదువుకున్నాం అది ఉపయోగపడదు చదవాలి బ్రెయిన్ కావాలి పని చేసే విధంగా ఉండాలి అందుకొక నా టీచర్లకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ప్రమోషన్స్ ఇచ్చాం ఉద్యోగం పెట్టాం యాభై వేల మందిని ఎందుకొరకు మన భవిష్యత్ పిల్లల్ని బాగు చేయడానికి తప్పనిసరిగా మేము మన గవర్నమెంట్ స్కూల్లో కూడా ప్రైవేటు స్కూళ్లతో చిన్నవాళ్ళైనా బాగా చదవాలి మంచి విద్యావంతులు కావాలని మరి అలా ఎగ్జామ్స్ కూడా ముందని సబ్జెక్ట్ ఫైనల్ ఎగ్జామ్స్ ఏదైనా సబ్జెక్ట్ ఉంటే మీకుంటే ఆ సబ్జెక్ట్ మళ్ళీ వాళ్ళకు క్లాసెస్ ఎక్స్ట్రా పెట్టుకొని ఆ విద్యార్థులు ఇంప్రూవ్ చేయాలని అదేవిధంగా ముఖ్యంగా నేను చూస్తా ఉన్నాను మొన్న నుంచి మూడు నాలుగు సార్లు పాలిటెక్నిక్ ఐటీఐ కాలేజీలకు పోయా అక్కడ ఉన్నది నాకేం సాటిస్ఫాక్షన్ రాలేదు ఎందుకు మనం చేసే పనిని మళ్ళీ వృత్తిని నాణ్యత పెరిగితే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ వస్తుంది దాని కొరకు మొన్న నుంచి ఆలోచించి వాళ్లకు స్పెషల్గా థర్టీ డేస్ ఆర్ ఫార్టీ ఫైవ్ డేస్ దానికి కన్సల్ట్ ఉన్న మెకానికల్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ ఈరోజు మన కార్లు వస్తా ఉన్నాయి ఎలక్ట్రికల్ కార్లు వస్తా ఉన్నాయి బ్యాటరీ రిపేర్ చేసుడు కానీ ఇవన్నీ చిన్నవాళ్ళు భూమి చిన్నగా ఉన్న నిరుపేదలకు కనీసం వాళ్ళు కుటుంబాన్ని పోషించే విధంగా ఎంప్లాయ్మెంట్ అందుకు ఎంప్లాయ్మెంట్ ఇదంతవాలి నాణ్యత ఎడ్యుకేషన్ కావాలి నాణ్యత టెక్నాలజీ కావాలి కాబట్టి వాళ్ళకు తప్పనిసరిగా రేపు ఫైనల్ చేస్తా ఉన్నాం వాళ్ళకు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి ఎలక్ట్రీషన్ కావాలంటే బీహార్కి రావాలంటే ఒకటి రావాలంటే ఉత్తరప్రదేశ్ రావాలి ఇవన్నీ మన దగ్గర రోడ్ల మీద తిరుగుతా ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా ना ना स्टूडेंट्स, अम्मा इलो पाइल, ना मेरा ग्रांड, डॉक्टर मुस्लिम महिने बच्चे बहुत अच्छा बात करे, बहुत अच्छा बात करे और सब अपन मिलके डेवलपमेंट मिंट करने गए, अपने बच्चों को अच्छा बढ़ाने गए, अच्छा जाप देने गए, अपन अच्छा जीने गए मेहरबानी करके आप लोग वो में रख लो तो मैं जा हूं एक मैं ट्राई कर रहा हूं अच्छा करने का कोशिश कर रहा हूं मेरा साथ आप लोग भी आइए ऐसा मरा के भारत देश के वास्ते तेलंगाना के वास्ते भोजन के वास्ते काम कर लेंगे बच्चों को अच्छा करेंगे पर अदे తప్పనిసరిగా అంత మంచి కొన్ని యూనిటీగా నేను మీ టీచర్లకు వెళ్తా ఉన్నానమ్మా ఒక పాట కరెక్ట్ కాదు ప్రాక్టికల్ రావాలి మన పిల్లలు వాడు ఏదైనా చేసి బతుకాలి ఎక్కువ ఉండాలి నో క్లాసెస్ మనం అందరం యూనిట్గా ఉండాలి చేసుకోవాలి బతకాలి ఎవరికి చేతు చాపే అవసరం లేదు నేను ఉన్న రోజు ఇప్పుడు మన కాలేజీలు వస్తా ఉన్నాయి ఇప్పుడు మొన్న ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు కోట్లు ఇరవై రెండు కోట్లు మనము నర్సింగ్ కాలేజీ ఉండే ఉన్నప్పుడు దానికి కూడా కొత్త బిల్లింగ్ పెడతా ఉన్నాం ఆల్ స్కూల్స్ అచ్చ టీచర్సే అన్ని మనం ట్రైలర్ చేయించాం అన్ని చేస్తా ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా మీరందరూ ఎలక్షన్లు అదనైనా గ్రూపులు పెట్టకం దయచేసి ప్రజల కోండి మీరు ఏం చేస్తారో చెప్పుకోండి వాళ్ళు ఓట్లు అడగని తప్పు లేదు గ్రూపులు చేసి విభజించి మనం వద్దు మన మనసులో నా ప్రజలు భవిష్యత్తును బాగా చేయాలన్న ఆలోచన ఉండాలి కానీ ఎలక్షన్లు అడుగుతే తప్పు లేదు ఓట్లు విధానాలుగా చెప్పండి నేను అస్తే యూజ్ చేస్తాం ఇది చేస్తాం తప్పనిసరిగా మరి మీరందరూ ఇంకేమైనా చెప్పేది ఉందా సరిపోయింది ఇష్యూకి సరిపోయింది మీ కాలేజీకి వచ్చినప్పుడు చెప్తా తప్పనిసరిగా అందరూ అందరూ అభినందిస్తా ఉన్నాను కౌన్సిల్ మెంబర్స్ ని కానీ చైర్మన్ కానీ నా ప్రజలు కానీ ఇంత చక్కగా ఎనిమిది పది లక్షలు కాసిన గొప్ప ఏం కాదు చేస్తారు పైసలు గంటలు చూస్తే మీకు రెస్పెక్ట్ వస్తుంది నేను ఉట్టి పైసలు ఇవ్వండి ఇయ్యా మీరు అడుగుతున్నా ఇయ్యలే దేనికి ఇచ్చిన ఎస్ నా పిల్లలు ఇంకా యూనిటీ కావాలని మీరు అడగలే వాళ్ళకి రేపే లక్ష పదివేల లక్ష వెయ్యి రూపాయలు సరే వెయ్యో పది వేలరా ఏదో రేపు వస్తాయి అందరికి ఇచ్చేస్తే వాళ్ళు ఇంకా దృఢంగా ఉంటారు మీరు కూడా దయచేసి ఇది యూనిటీగా ఉంచండి బోధను బాగా చేసుకుంటారు మొత్తం అవకాశం ఇచ్చింది అందరు ధన్యవాదాలు జై హింద్ జై మన ప్రియతమ నాయకులు తన అద్భుతమైన की कमेटी की हिम्मत अब की है मैं हमारे सोमशरथ रेड्डी साहब का भाँद भाँद भी बहुत-बहुत शुक्रगुजार हूं जिन्होंने हमारे को ऑपरेट किए हैं मैं जिन्होंने हमारी कमेटी की हिम्मत अब की है मैं हमारे सोमशरथ रेड्डी साहब का भी बहुत-बहुत शुक्रगुजार हूं जिन्होंने हमारे को ऑपरेट किए हैं मैं काउंसिलस आंध्रहोड़ा एकताड़ीगा बिल्लपाची इचारो और बीजेपी काउंसिलस अंदर को भाग अह एकाखलीन मको गिवन परमिशन दोस सो थैंक यू वेरी मच प्रोबली काउंसल मैं जो लोग ये कमेटी से और काउंसिल से ताल्लुक नहीं रखने वालों को ख्ائش करता हूं कि तो उससे नीचे उतर जाएं ड्यू टू द सेक्यूरिटी रिवीजन प्लीज गेटाउन फ्रॉम द स्ने मुंसिपल कॉपरेशन मेंबर से ख्वाहिश की जाती कि वो उस...